ప్రభుత్వ నిబంధనల ప్రకారం క్షేత్రస్థాయిలో ఇందిరమ్మ ఇళ్ల సర్వే ప్రక్రియలో వేగం పెంచాలని జిల్లా అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లాలోని బచ్చన్నపేట మండలంలోని బచ్చన్నపేట గ్రామ పంచాయతీ పరిధిలో నిర్వహిస్తోన్న ఇందిరమ్మ ఇళ్ల సర్వే ప్రక్రియను జిల్లా అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా సర్వేయర్లు చేసే ఆన్లైన్ నమోదును క్లుప్తంగా పరిశీలించి దరఖాస్తుదారులతో మాట్లాడి వివరాలు సేకరించారు. గతంలో ఏదైనా గృహ పథకంలో లబ్ధి పొందారా? ప్రస్తుతం నివసిస్తున్న ఇంటి స్వరూపం ఎలా ఉంది? ఇల్లు నిర్మించుకోవడానికి భూమి లేదా స్థలం అందుబాటులో ఉందా? స్థలం లబ్ధిదారుడి పేరు మీద ఉందా? కుటుంబ సభ్యుల పేరు మీద ఉందా వంటి వివరాలపై ఆరా తీశారు. ఎటువంటి తప్పులకు ఆస్కారం లేకుండా సంబంధిత అన్ని ధృవపత్రాలను తనిఖీ చేసి ఇంటి స్థలం, ప్రస్తుత ఇంటి చిత్రాలను సక్రమంగా యాప్లో నమోదు చేయాలని సూచించారు. అనంతరం అదే మండలంలోని అంగన్వాడీ కేంద్రాన్ని సందర్శించి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వంట సరుకులు, గుడ్ల నాణ్యతను పర్యవేక్షించి సంబంధిత రిజిస్టర్లను తనిఖీ చేసి సిబ్బందికి సూచనలు చేశారు. కేంద్రంలో జరుగుతున్న మూత్రశాలలు, మరుగుదొడ్ల నిర్మాణ పనులను పరిశీలించి పనుల్లో పురోగతి సాధించాలని సూచించారు. ఈ తనిఖీలో అదనపు కలెక్టర్ వెంట ఎంపీడీఓ జితేందర్ రెడ్డి, ఇతర సంబంధిత అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.